హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి PM కిసాన్ అలాగనే రైతు భరోసా నిధులు విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 20,000 అందించే కార్యక్రమంపై ఏపీ సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. వచ్చే నెల కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ డబ్బులు జమ చేస్తుంది. అదే రోజున ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు జమ చేస్తుందని ప్రకటించారు. కేంద్రం 3 విడతల్లో అందించే సమయంలో మన పథకం డబ్బులు కూడా అందిస్తాము. ప్రతి రైతుకు 20,000 చొప్పున అందించేలా చర్యలు తీసుకుంటాము అని సీఎం చంద్రబాబు టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో స్పష్టం చేశారు. కాగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి ఆ రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. 20,000ను 3 విడతలుగా జమ చేయనుంది. రైతుల భూములకు సంబంధించి ఇప్పటి వరకు 98% ఈకేవైసీ పూర్తయింది. కేవలం 2% మాత్రమే మిగిలి ఉంది. సొంత భూమి కలిగిన డి పట్టాదారులు అర్హులు. అలాగే అసైన్డ్ ఈనా భూములు కలిగిన రైతులు కూడా ఈ పథకానికి అర్హులని స్వయంగా ప్రభుత్వం ప్రకటించింది.